andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కొలనుకొండ జాతీయ రహదారి వద్ద ఉన్న ఏపీ మున్సిపల్ కమిషనర్ రాష్ట్ర కార్యాలయం వద్ద CITU ఆధ్వర్యంలో ధర్నాకు పిలుపునిచ్చిన నేపథ్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికులు మండే ఎండను సైతం లెక్క చేయకుండా వేలాదిగా తరలివచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డైరెక్టర్ కార్యాలయం వద్ద ధర్నాను అడ్డుకునేందుకు పోలీసులు భారీ సంఖ్యలో జాతీయ రహదారి వద్ద మోహరించారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని, జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని, మున్సిపల్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని పెద్ద ఎత్తున కార్మికులు నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తుందని పట్టణాభివృద్ధి పుర పరిపాలనా శాఖ joint director Murthy, assistant director వెంకట్రామయ్యలు ధర్నాకు వెళ్తున్న కార్మికుల వద్దకు వచ్చి చెప్పారు. ప్రస్తుతం మున్సిపల్ శాఖ మంత్రి, సంబంధిత అధికారులు ఢిల్లీ వెళ్లారని, కార్మికుల శ్రమ వలన స్వచ్ఛ అవార్డు వచ్చిందని తెలిపారు. ఒకటి రెండు రోజులలో జీతాల పెంపు ప్రకటన వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో A P municipal workers and employees federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు, ఇంజనీరింగ్ విభాగం రాష్ట్ర convener B Mutyalarao, co convener S Jyothi Basu, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి John Babu, K Srinivasarao, Sheikh Silar, Punepalli Srinivasarao, Nagendra, Nagaraju, R Venu, Venkatrao, Mallikarjunarao, Subbarayudu, N John Babu, Tadepalli పట్టణ CITU నాయకులు వేముల దుర్గారావు, బూరుగ వెంకటేశ్వర్లు, రాజధాని CITU నాయకులు ఎం రవి, mangalagiri CITU నాయకులు ఎస్ఎస్ చెంగయ్య, తాడేపల్లి పట్టణ CITU నాయకులు దొంతిరెడ్డి వెంకటరెడ్డి, పల్లె కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు వేలాది మంది వడ్డేశ్వరం డిఎంఈ ఆఫీస్ దగ్గరికి ముట్టడి కోసం కదం దొక్కారు. ప్రభుత్వం స్పందించక తప్పలేదు. ప్రభుత్వం అధికారులను పంపించి మేము సానుకూలంగా ఉన్నాం, జీతాలు పెంచుతాం ఇంజనీరింగ్ కార్మికులకి, అట్లాగే సంక్షేమ పథకాల అమలు కోసం త్వరలోనే మంత్రివర్గంలో చర్చించి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ మాటలు రెండు నెలల నుంచి చెప్తున్నారు. ఈ రోజు కార్మికులందరి సమక్షంలో చెప్పాల్సి వచ్చింది. ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మాట తప్పితే మాత్రం, మాట తప్పి మడం తిప్పితే మాత్రం మున్సిపల్ కార్మికులు ఊరుకోరు. రాబోయే రోజుల్లో మళ్లీ పరిణామాలు పునరావృతం అవుతాయి. మున్సిపల్ కార్మికుల సత్తా ఏందో, శక్తి ఏందో చూపించడానికి మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉన్నారు. దీన్ని గుర్తించి ప్రభుత్వం మీరేమైతే చెప్పారో జీతాలు పెంచుతామని, ఆ జీతాలు ఎంత పెంచుతారు? మంత్రి గారు రాత్రి నాతో మాట్లాడితే ఫోన్లో జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి ఇరవై ఒక్క వేలు ఇరవై నాలుగు వేలు ఐదు వందలు ఇస్తే వాళ్ళు శాంతిస్తారు, ఏడేళ్ళుగా అన్యాయం జరుగుతుందని చెప్పాం. అయ్యా మున్సిపాలిటీల దగ్గర డబ్బులు లేవు, ముఖ్యమంత్రి గారు వెయ్యి పదిహేను వేలు పదిహేను వందలు పెంచండి అని చెప్పారు. కానీ మేము ఒక మెట్టు ఇంకా ఎక్కిటానికి ప్రయత్నం చేశాం, త్వరలో జీవో ఇస్తాం, నేనే స్వయంగా ప్రకటిస్తాన్నారు. ఎంత ఇస్తారు? మరలా పిఆర్సీ ఉంది, మీ ఇష్టం, తక్కువ జీతాలు పెంచి మళ్ళా పిఆర్సీ దగ్గర మేము జీతాలు పెంచమని రాట పోరాటానికి రావాల్సి వస్తుందని చెప్పాం. ఆ పరిణామం తెచ్చుకోకుండా చూడమని చెప్తా ఉన్నాం. అట్లా సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
పోయినసారి కూడా మంత్రి గారు చెప్పారు, అప్పుడే రెండు వేల పద్దెనిమిదిలో మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తారని. ఇంతవరకు అమలు కాల. గత ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అయినా పట్టించుకొని మున్సిపల్ కార్మికులందరికీ షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయమని కోరుతున్నాం. అట్లాగే గత పదిహేను రోజుల సమ్మె కాలంలో ప్రభుత్వం ఆ రోజు రాతపూర్వక ఒప్పందం ఇచ్చింది. పది సంవత్సరాలు సర్వీస్ ఉంటే రిటైర్ చేస్తే డెబ్బై ఐదు వేలు ఇస్తాం, అదనపు సంవత్సరాలు ఉంటే ఒక్క ఏడాదికి రెండు వేలు కలుపుతామన్నారు. ఇంతవరకు జీవో లేదు. ఎక్స్గ్రేషియా ఐదు లక్షల నుంచి ఏడు లక్షలు పెంచుతారు, దానికి జీవో లేదు. దాని సంస్కారాలు పదిహేను వేల నుంచి ఇరవై వేలు పెంచుతారు, దానికి జీవో లేవు. మరి ఎప్పుడు జీవోలు ఇస్తారో చెప్పన్నాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఇరవై ఐదు వేల రూపాయలు జీతం లోపున్నటువంటి వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఈ వాగ్దానాలు నిలబెట్టుకొని వాగ్దానాలు నిలబెట్టుకొని జీవోలు ఇవ్వండి. జీవోలు ఇవ్వని పక్షంలో మళ్ళా రోడ్డెక్కి మళ్ళా పోరారు, మాకు గత్యంతరం లేదు. మీరు ఈ రోజు పోలీసు నిర్బంధం పెట్టి అక్కడక్కడ ఉద్యోగాలు తొలగించాలని నోటీసులు ఇచ్చి రిమూవ్ ఆర్డర్లు ఇచ్చి కార్మికుల గొంతు నొక్కాలనుకుంటే మాత్రం రాష్ట్రం అంతా అట్టుడికి పోద్ది. ఆ పరిణామాలు తెచ్చుకోవద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా.
రాష్ట్ర ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న ఇంజనీర్ కార్మికుల జీతాలు పెరగలేదు. అదేమంటే మంత్రి గారిని దాదాపు పది సార్లు కలిసి ఉన్నాం. పదకొండు వేల మంది సంతకాలు స్వీకరణ చేసి మంత్రి గారికి ఇచ్చాం. ఏడు వేల పోస్ట్ కార్డులు రాసి ముఖ్యమంత్రి గారి స్వయం సెక్రటరీ పంపించాం. అయినా కార్మికుల జీతాలు పెంచడానికి ప్రభుత్వం చాలా మండి వైఖరి ఉంది. అదేమంటే ఎమ్మెల్యేల జీతాలు పెంచుకోవడానికి సానుకూలంగా స్పందించి పొద్దున అనుకుంటే సాయంత్రం జీవోలు పుట్టించుకుంటారే. కార్మికుల జీతాలు పెంచడానికి కొన్ని సంవత్సరాల పాటు ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకి ఏడు సంవత్సరాల కింద పెరిగిన జీతాలు ఎక్కడ ఇప్పుడు పెరగలేదు. అలా కేటగిరీ వైజ్గా జీతాలు పెంచమన్నా ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు ఇవ్వాలి. అలాగే సంక్షేమ పథకాలు అమలు చేయాలి. పారిశుద్ధ్య కార్మికులకి ఏదైతే గత సంఘాల ఒప్పంద జీవోలు ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ చేయాలి. ఆప్కాస్ అనే కంపెనీని తీసుకొచ్చి గత ప్రభుత్వం కార్మికులందరూ ఆప్కాస్ లో జాయిన్ చేసింది. ఆప్కాస్ తీసేయాలని చెప్పి చాలా ఇదిగా ఉన్నారు. ఏదేమైనా మా సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని కార్మికులు పెద్ద ఎత్తున కూడగట్టి మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాల వలన అనివార్యంగా సమ్మెలోకి రావాల్సి వచ్చింది. ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె ఐదో రోజుకు వచ్చింది, కార్మ పారిశుద్ధ్య కార్మికుల సమ్మె రెండో రోజుకు వచ్చింది. ప్రభుత్వం స్పందించట్లేదని చెప్పి ఇంజనీర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్కి ఈరోజు అర్జీ ఇద్దామని వస్తే పెద్ద ఎత్తున పోలీసు బలగాల నుంచి ఒక్క అడుగు కూడా వెళ్ళనీయకుండా పోలీసు ప్రభుత్వం అడ్డుకుంటా ఉంది. అంటే కార్మికులకి కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు చెప్పిన మాట ఒకటి, అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద కత్తి కట్టి వ్యవహరిస్తుందనే దానికి ఇది నిదర్శనం. అంతేకాదు, ఈ ప్రభుత్వం చాలా దూకుడుగా కార్మికులను అణిచివేసేదానికి, వెట్టి చాకరీ చేయించేదానికోసం, కార్మికులను బానిసలుగా మార్చేదానికోసం జూన్ నాలుగో తారీఖున కేబినెట్ సమావేశంలో కార్మికులతో పది గంటలు పనిచేయించాలని చెప్పి నిర్ణయించింది. అంతటితో ఆగకుండా మహిళలతో రాత్రి ఎనిమిది గంటల నుంచి తెల్లవారులు తెల్లవారుజాము ఆరు గంటల దాకా విధిగా పనిచేయాలని చెప్పి ఇక తీర్మానం చేసింది. అది రేపు అసెంబ్లీలో పెట్టుకుని ఆమోదం కోసం పెట్టి ఆమోదం తీసుకునే కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గం. లేబర్ కోడ్లో ఉన్న ఈ పని గంటల పెంపుని మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. దేశవ్యాప్తంగా జులై తొమ్మిదిన సమ్మెకి వెళ్ళాం. అయినా ఈ ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పని గంటల పెంపుకు సిద్ధమవుతా ఉంది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు యజమా కార్పొరేట్లకి యజమానులకి తొత్తుగా వ్యవహరించే విధానాలు మానుకొని కార్మికులకి ఉపయోగపడే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజధాని ప్రాంతంలో పారిశుద్ధ్య కార్మికులకి కేవలం పన్నెండు వేల రూపాయలు జీతం ఇచ్చి సరిపెడతా ఉన్నారు. ఇదేమాత్రం న్యాయం కాదు. ఇటు పక్క ఇరవై ఒక్క వేలు ఇస్తా ఉన్నారు, అటు పక్క ఏమో పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. అందుకని వాళ్ళకు కూడా మున్సిపల్ కార్మికులకు ఇస్తున్నట్టుగా ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
ముప్పై ఆరు జీవో ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి ఇరవై ఒక్క వేలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీతాలు పెంచాలనేది మన డిమాండ్ ప్రధానమైంది. ఏడాది కాలంగా మనం అధికారుల చుట్టూ తిరుగుతున్నాం, అది వారికి కూడా తెలుసు, వారికి కూడా తెలియని వాళ్ళే కాదు. రెండవది మనం అడుగుతుంది సంక్షేమ పథకాలు. ఇంజనీరింగ్ కార్మికులకు అతి తక్కువ జీతాలు వస్తున్నాయి కాబట్టి వేడి నీళ్ళకి చల్లనీళ్ళలాగా ఉంటుందని సంక్షేమ పథకాలు అమలు చేయమని గతం నుంచి అడుగుతున్నాం. గతంలో కూడా మన మంత్రి గారు గౌరవనీయులు నారాయణ గారు అప్పుడు అమలు చేద్దామన్నారు, ఎన్నికలు వచ్చినాయి, అయిపోయి ఈ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మనం అడుగుతున్నాం, అయ్యా మీరు సంక్షేమ పథకాలు అమలు చేయండి మా వాళ్ళకని.
ఇక్కడ ఉన్నటువంటి ఉమామహేశ్వర గారు, అలాగే ఇతర యూనియన్ నాయకులు, అలాగే కార్మిక సోదరులు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. మరి వాళ్ళ స్వచ్ఛ అవార్డ్స్ తీసుకుంటున్నారంటే ఇందాక మన ఉమామహేశ్వర గారు చెప్పినట్టుగా మన కార్మిక లోకం చేసినటువంటి కృషి వల్లనే ఇవాళ మన మున్సిపాలిటీస్ అన్నింటికీ కూడా ఈ స్వచ్ఛ అవార్డులు రావడం అనేటువంటిది చాలా గర్వకారణం. ఇవాళ మరి మన డైరెక్టర్ గారు కానీ, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే గౌరవ మంత్రి గారు కూడా అక్కడే ఉన్నారు ఇప్పుడు అవార్డ్స్ తీసుకునేటువంటి టైంలో. మరి ముఖ్యంగా మరి మన సమస్య అయినటువంటి ఈ జీతాలు పెంపు అనేటువంటి వ్యవహారం మీద మీకు అందరికీ తెలుసు, మన డైరెక్టర్ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, మంత్రి గారు కానీ ముగ్గురు కూడా చాలా సానుకూలంగా మన కార్మికులకి న్యాయం చేయాలి అనేటువంటి విధంగా మరి దాన్ని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లో కూడా డిస్కషన్ చేసి మరి వాళ్ళ రేపట్లో మూడొంతులు మీకు శుభవార్త చెప్పడానికి కూడా వారు ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే డెఫినెట్ గా చెప్తారని చెప్పి ఒకటి రెండు రోజుల్లో ఆశిస్తున్నాము. అది మీ అందరి యొక్క కృషి ఫలితంగా డెఫినెట్ గా అది సాధిస్తారని చెప్పి తెలుసుకుంటూ, మరి ముఖ్యంగా మరి మిగతా సంక్షేమ పథకాలు వంటివి కూడా అవి ఎప్పుడు కాదు, నేను మన నాగరాజు మనందరూ కూడా మన అనంతపురంలో ఉన్నప్పుడే మేము అప్పటి నుంచే సంక్షేమ పథకాల విషయంలో కూడా మరి ప్రతిసారి కూడా గవర్నమెంట్కి సంక్షేమ పథకాలని అందరినీ కూడా కార్మికులకి వర్తింపు చేసేటట్టుగా సిఎఫ్ఎంఎస్ ఐడీలని ఇచ్చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ కూడా ఇదివరకు కూడా రికమెండ్ చేయడం జరిగింది. అది కూడా సానుకూలంగా మరి పెద్దల దృష్టిలో పెట్టి దాన్ని కూడా ఒక పాజిటివ్ నిర్ణయం తీసుకోవడానికి అందరూ కూడా మరి డిఎంఏ గారి దగ్గర నుంచి అందరూ సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఇవాళ మరి ఇదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో మరి మన మున్సిపాలిటీల్లో మంచి శానిటేషన్ కానీ, అలాగే మంచి ఇంజనీరింగ్ దాంట్లో వాటర్ సప్లైలో కానీ, స్ట్రీట్ లైటింగ్లో కానీ అందరం కలిసి మరి ముందుగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, మరి అందరికీ కూడా ఇవాళ యూనియన్ నాయకులకి వచ్చిన మీకు అందరికీ ప్రత్యేకంగా తెలియజేసేది ఏంటంటే, ఒకటి రెండు రోజుల్లో డెఫినెట్ గా మీ ఉద్యోగాల పెంపు మీద ఒక ప్రకటన అనేటువంటిది వెలువడుతుందని చెప్పి చెబుతూ, మరి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా మరి డిఎంఏ గారు కూడా మాట్లాడారు అందరితోటి కూడా, మరి తప్పనిసరిగా మరి అది మన్నించి మరి మనం కూడా ఒక మంచి ఆశాభావంతో ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం.
జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పెంచాలి ఇంజనీరింగ్ కార్మికుల జీతాలను, పెంచాలి ఇంజనీరింగ్ కావాలి మున్సిపల్ కార్మికుల సంక్షేమ పథకాలను. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెంచాలి మున్సిపల్ కార్మికుల జీతాలను, పెంచాలి మున్సిపల్.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. CITU జిందాబాద్ CITU. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పెంచాలి కార్మికులందరికీ షరతులు లేకుండా సంక్షేమ పథకాలు, ఉద్యోగాలు. ఆప్కాస్ రద్దు చేస్తే పర్మనెంట్, ఆప్కాస్ రద్దు చేస్తే పర్మనెంట్. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పెంచాలి వయో పరిమితి అరవై రెండేళ్లకి, పెంచాలి వయో పరిమితి అరవై రెండేళ్లకి. గత సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు. సంస్కారాలు పదిహేను వేల నుండి ఇరవై వేలకి, పదిహేను వేల నుండి ఇరవై వేలకి. దాన సంస్కారాలు పదిహేను వేల నుండి ఇరవై వేలకి. ఎక్స్గ్రేషియో ఐదు లక్షల నుంచి ఏడు లక్షలకి, ఐదు లక్షల నుండి ఏడు లక్షలకి. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. రచించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రకటించాలి పన్నెండో పిఆర్సీని, ప్రకటించాలి పన్నెండో పిఆర్సీని, ప్రకటించాలి.